హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. మదన కామరాజు కథలు 5వ భాగం కథ విందాం. నాలుగవ రాత్రి మంత్రి కుమారుడు చెప్పిన కథ. తాబేలుగా ఉండిన రాజపుత్రుడు తండ్రి కోరికను నెరవేర్చిన కథ. నాలుగవ నాటి రాత్రి మంత్రి కుమారుడు సకలాభరణములు ధరించి తన పడక ఇంటికి వచ్చాడు. రాజకన్యలలో చిన్నది స్నానము చేసి దివ్య వస్త్రాలని బంగారు తట్టలో అమర్చుకొని పడక ఇంటికి వచ్చి మంత్రి కుమారుడికి ఫలహారాలిచ్చి తాను తిని కొంతసేపు వీణ వాయించి కామము అతిశయింపగా మంత్రికుమారుణ్ణి ఆలింగనం చేయరాగా అప్పుడా మంత్రికుమారుడు, ఓ కన్యకారత్నమా, నీకు నేనొక చిన్న కథ చెప్పుచున్నాను. దానిని వినిన తర్వాత నీ ఇష్టము నెరవేర్చుదును అని చెప్పగా రాజపుత్రికయు ఆ మాటకు ఒప్పుకొని వినుచూ ఉండగా మంత్రికుమారుడు కథని ఇలా చెప్ప ప్రారంభించాడు. ఓ స్త్రీరత్నమా, మల్లికార్జునపురము అనే పట్టణమున వెంకటరాజు అను రాజు పరిపాలించుచూ ఉండెను. అతని పట్టపుదేవికి సంతానము కలుగకపోవుటచే మరి ఒక కన్యను పరిణయమాడి పెద్ద భార్యను ఒక సౌధమునందు ఉంచి ఆమె వద్ద ఒక అశ్వాన్ని ఒక కుక్కను కావలిగా ఉంచి తన చిన్న భార్య చేత ప్రతిదినమును బియ్యము కులిపించి పెద్ద భార్యకు ఇచ్చుచూ వచ్చుచుండెను. అయితే వెంకటరాజు దురదృష్టమో ఏమో రెండవ భార్యకు కూడా సంతానము కలగలేదు. అందుకు మిక్కిలి బాధపడి రాజ్యమును మంత్రులకు స్వాధీనపరచి పరమేశ్వరుని గురించి తపమునరించడానికి అరణ్యానికి బయలుదేరాడు. అతడు పరమేశ్వరుణ్ణి చాలా కాలము నిశ్చలమైన భక్తితో జపించాడు. అంత భక్తవత్సలుడగు పరమేశ్వరుడు అతన్ని అనుగ్రహించి దర్శనమిచ్చి ఒక మామిడి పండునిచ్చి, ఈ పండు భుజించినందువలన నీకు పుత్ర సంపద కలుగుతుంది అని వరాన్ని ఇచ్చి అదృశ్యుడైపోయాడు. వెంకటరాజు సఫలత పొందితిని అని ఆనందించి తపమును ముగించి తన మల్లికార్జున పట్టణానికి వెళ్ళాడు. వెంకటరాజు ఆ ఫలాన్ని చిన్న భార్య చేతికిచ్చి దాని ప్రభావాన్ని చెప్పాడు. ఆమె ఆ ఫలరసాన్ని ఒక బంగారు పాత్ర యందు పిండి దాని విత్తనాన్ని తోలుని ముంగిట పారవేసింది. పెద్ద భార్య యొక్క దాసి ఆ తోలుని విత్తనాన్ని తన యజమానురాలు వద్దకు తీసుకుని పోయి ఆ ఫలము యొక్క ప్రభావాన్ని చెప్పింది. ఆమె అందు ఉన్న విత్తును తోలును నలగగొట్టించి తన అశ్వానికి కుక్కకీను దాదికి ఇచ్చి తాను కూడా భుజించింది. అంతటా రాజుగారి పెద్ద భార్య కాపలాగా ఉంచిన అశ్వము కుక్క దాది గర్భమును ధరించారు. రెండవ భార్యకు కవల పిల్లలు పుట్టారు. పెద్ద భార్య కడుపున ఒక తాబేలు జన్మించింది. అశ్వము పంచకళ్యాణి లక్షణములు గల పిల్లను కనింది. కుక్క 2 పిల్లల్ని కనింది. దాది కూడా ఒక పుత్రుణ్ణి కనింది. వెంకటరాజుకు చిన్న భార్య కుమారుల మీద ఎక్కువ ప్రేమ కలిగి వారికి సూరసేనుడు వీరసేనుడు అని పేర్లు పెట్టి పిలవసాగాడు. ఆ తర్వాత ఆ బాలురకు యుక్త వయసున అక్షరాభ్యాసము చేయించి మంచి పండితుల వద్ద విద్యాభ్యాసమునకు వదిలాడు.
రాజకుమారులిరువురు కొద్ది కాలములోనే వేదములను, వేదాంగాలని, శాస్త్రాలని, ధనుర్వేదము నేర్చుకుని ప్రవీణులయ్యారు. కుమారులు ప్రయోజకులైనందుకు రాజు సంతోషించుచూ ఉండెను. అంతటా పెద్ద భార్యకు పుట్టిన తాబేటి రాకుమారుడు తన తల్లి తనకి ఇచ్చే ఆహార పదార్థములు చాలనందున రాత్రి అందరూ నిద్రించిన తరువాత మెల్లగా లేచి తన తాబేలు రూపం విడిచి ఒక చక్కని రాజపుత్రుడై తన తల్లి నిల్వ చేసుకున్న ఆహారాన్ని తినుచూ ఉండెను. ప్రతిరోజు ఉదయమునకై నిల్వ ఉంచిన ఆహారము లేకపోవుట చూసి ఆమె పరిచారికను పిలిచి, ఏమే, రాత్రి నేను భోజనము చేసిన తర్వాత కొంత అన్నమును ఉదయానికి వేరుగా పెట్టుకుంటూ ఉన్నాను. కానీ ఆ అన్నము ఒక్కనాడు ఉండటలేదు. ఇందుకు కారణమేమై ఉండునో చెప్పగలవా అని ప్రశ్నించింది. అప్పుడామె, అమ్మా, ఆ సంగతి నేనెట్లా చెప్పగలను? మీరు భోజనము చేసిన వెంటనే నేను పోయి ఉదయాన్నే వచ్చిచుంటిని కదా. ఇంతలో మన అన్నమునకై దొంగలు వచ్చుదురా? ఏ ఎలుకలో మూతపడదోసి అన్నాన్ని తింటూ ఉన్నారేమో అని చెప్పింది. ఆనాటి రాత్రి అన్నమును నిజంగా ఎలుకలు తినిపోవుచున్నవో లేదో కనుగొనవలెననుకుని ఆమె మేల్కొని ఉండింది. ఆ రాత్రి తాబేలు డొక్కును విడిచి బాలుడై త్వరగా వంట ఇల్లు చేరి అన్నాన్ని ఆ రాకుమారుడు తింటూ ఉండగా అది తల్లి చూసి అత్యంత సంతోషముతో అతని తాబేటి పెంకును నాశనం చేసి వంట ఇంటిలోకి పోయింది. ఆమెను చూసి భయపడి, అమ్మా, నా తాబేటి డొక్కును ఏం చేశావు అని ప్రశ్నించాడు. అంతటా ఆమె, కుమారా, నీకు తగిన రూపము కాదని భావించి దానిని నాశనము చేసి తిని. ఇన్ని రోజుల వరకు నేను నీ నిజస్వరూపము ఎరగక ఎంతో పరితపించి తిని అని పలికింది. ఆ పలుకులు విని కుమారుడు, తల్లి, నేనింకనూ కొన్ని రోజుల వరకు ఈ రూపముతో ఉండుట ఎవరికీ తెలియకూడదు. అందుకే నేను తాబేటి రూపమున జన్మించి తిని. ఆ సంగతి నీ వెరుగక ఈ రూపమును నాశనము చేసితివి. కానిమ్ము, జరిగిన దానికి బాధపడి లాభం లేదు. చేయవలసినది వినుము. నీవు కొన్ని నల్లంటి బొగ్గులను నూరి నా శరీరానికి పట్టించి నన్నొక పెట్టెయందు ఉంచి ప్రతిదినము సరిగ్గా వేళ తప్పకుండా భోజనము పెట్టుతూ ఉండు అని చెప్పి ఆమెను అందుకు ఒప్పించి తన శరీరముకంతటికి మసిరాసుకుని ఒక రహస్య స్థలాన ఉండాడు. ఈ విధంగా ఉండగా పరమేశ్వరుడు వెంకటరాజునకు కలిగిన సంతానమందరిలో మొదటి భార్య కొడుకే రాజ్యపాలనము చేయుటకు తగినవాడని తలచి నారదుణ్ణి పిలిచి, ఓయి, మన భక్తుడైన వెంకటరాజు ప్రథమ కుమారుడు విద్యా గంధము లేక ఉన్నాడు. నీ వెళ్ళి అతని నాలుకపై బీజాక్షరములు వ్రాసి అతనికి విద్యలన్నీ సంపూర్ణంగా ఉపదేశించి త్వరగా రావలసింది అని చెప్పాడు. నారదుడు పరమేశ్వరుని ఆజ్ఞతో భూలోకానికి వచ్చి అతనికి సకల విద్యలు నేర్పించాడు. ఇలా ఉండగా ఒకనాడు వెంకటరాజు తన కుమారులిద్దరినీ పిలిచి, నాయన్లారా, తనయులు తండ్రి కోరిక తీర్చవలెను. కావున మీరు నా చిరవాంఛితమును నెరవేర్చవలెను. మీరిప్పుడు సమర్థులగుట వలన నా కోరిక మీకు తెలిపెదను అని చెప్పుచూ, మన పట్టణానికి ఉత్తర దిక్కుగా హిమవంతము అనే పర్వతరాజము ఒకటి కలదు.
ఆ పర్వతరాజము యొక్క శిఖరమున ఒక గుహ ఉన్నది. ఆ గుహ యందు యొక్క సుందరీమణి ఉన్నది. ఆమెను తీసుకుని వచ్చి నాకు వివాహము చేయవలెను అన్నాడు. దానికి కుమారులు, తండ్రి, తమ కోరికను తప్పక తీర్చెదము. ఒక మాసము రోజులలో ఆ కన్యను తీసుకుని వచ్చి తమ ఎదుట నిలపగలము. మాకు సెలవు ఇచ్చినా వెళ్ళెదము అన్నారు. రాజకుమారులిద్దరినీ పర్వతరాజపుత్రికను తెచ్చుటకు సముచిత పరివార సమేతంగా బయలుదేరారు. పెద్ద భార్య కుమారుడు పరమేశ్వరుని అనుగ్రహము వలన సకల విద్యలయందు ఆరితేరినాడు. అతడు తన జ్ఞానదృష్టిచే తన తండ్రి కోరికను, సోదరులు తండ్రి కోరికను తీర్చుటకు బయలుదేరుట తెలుసుకుని తల్లిని పిలిచి, అమ్మ, తండ్రి కోరికను తీర్చుటకు ఇద్దరు సోదరులు బయలుదేరారు. ఆ పని సాధించుట వారికి సాధ్యం కాదు. నేను వెళ్ళి ఆ పనిని సాధించుకుని వచ్చెదను అని సెలవడగగా తల్లి కుమారుణ్ణి ఆశీర్వదించి పంపించింది. తాబేటి రూపం పోవుట చేత తన శరీరానికి మసిపూసుకుని తన సోదరులతో పర్వతరాజపుత్రికను తెచ్చుటానికి బయలుదేరాడు. ముగ్గురు చాలా ప్రయాణం చేసి ఒక పట్టణ ప్రాంతానికి ప్రవేశించారు. అయితే పట్టణమున ప్రవేశించుటకు ఒక చిన్న ఏరును దాటవలసి ఉంది. చిన్న రాజకుమారులిద్దరూ ఆ నీటిలో దిగి తమ దప్పిక తీర్చుకొని అవతలికి పోయారు. తాబేటి రాకుమారుడు ఆ నీరు పరిమళము కలదై పసుపు పచ్చగా ఉండుట చూసి, ఓహో, ఇది ఒక రాజకుమారి జలకమాడగా ప్రవహించుచున్న నీరు కాని మంచినీరు కాదు అని తెలుసుకుని ఆ ఏటిలోకి దిగకుండా పంచకళ్యాణి గుర్రముపై ఒక్క గంతులో అవతలి గట్టుకు చేరాడు. అక్కడ కావలియున్న భటులు ఈ విషయమై రాజకుమార్తెకు వెంటనే చెప్పగా, చంద్రరేఖ అని ఆ రాజకుమార్తె ఇన్ని రోజులకు తన మనోవాంఛితము తీరినని సంతోషముతో తన తండ్రి వద్దకు వెళ్ళి తన ప్రతిజ్ఞను, ఆ ప్రతిజ్ఞ చెల్లించుకొనుటకు ఒక రాకుమారుడు ఆ స్నానపు ఏటిని అవలీలగా దాటుటను తెలిపి అతనికి తననిచ్చి వివాహము చేయవలసిందిగా ప్రార్థించింది. ఆ రాజకుమార్తె మాటలకు ఒప్పుకుని, అమ్మా, అతనిని తెచ్చి నీకు వివాహము చేసెదను అని చెప్పి రాజభటులు త్రోవ చూపగా రాజకుమారుల వద్దకు వెళ్ళి, ఈ ముగ్గురిలో నల్లని ఆకృతితో ఉన్న అతడే ఆ ఏటిని దాటిన సాహసుడు అని అతడిని మిక్కిలి గౌరవముతో రత్న నిర్మితమైన పల్లకీలో కూర్చోబెట్టుకుని వచ్చి తన కుమార్తెనిచ్చి అంగరంగ వైభవముగా పెండ్లి చేశాడు. తాబేటి రాకుమారుడు ఆ రాత్రి తన చంద్రరేఖతో కూడి గడిపి తర్వాత ఆమెకు తాను వెళుతున్న పనిని గూర్చి చెప్పి, నెల రోజులలో తిరిగి రాకున్నా హిమవత్ పర్వతముల వద్దకు రావాల్సింది అని చెప్పి మరునాడు సోదరులతో కలిసి ప్రయాణాన్ని సాగించాడు. వారు ముగ్గురు ఒక పట్టణానికి చేరుకున్నారు. అక్కడ రాజభటులు, మా రాజుగారి కుమార్తె ఒక కాసు ఇచ్చును, దానితో నూనె కట్టి ఆకుకొని ఆ మూడు వస్తువులతో ఆమె ఇచ్చిన కానుకను తిరిగి ఇచ్చినా ఆమె అతన్ని పెండ్లి చేసుకును అని చెప్పగా, ఆ మాటలు విని చిన్న రాజకుమారులిద్దరూ మనకెందుకని ఉండిపోయారు.
అప్పుడు తాబేటి రాకుమారుడు రాజభటుల చేతి నుండి కాసు తీసుకుని దగ్గరలో బాగుగా పండిన నువ్వు చేనుండుట చూసి అందులో నుంచి ఒక నువ్వు చెట్టు పెరికి ఆ చెట్టును కాసును భటుల చేతికిచ్చి, వీటిని మీ రాజకుమార్తెకు ఇవ్వండి, ఆమె చేసిన ప్రతిజ్ఞ మేరకు చేసి తిను అనెను. రాజభటులు సంతోషంతో రాజకుమార్తెకు ప్రభావతి వద్దకు వెళ్ళి ఆ నువ్వుల చెట్టును కాసును ఇచ్చి జరిగింది చెప్పగా ఆమె తన తండ్రితో చెప్పి రాజకుమారుని పిలిపించి అతన్ని పెండ్లి చేసుకున్నది. ఆ రోజు ఆమెతో గడిపి మరుసటి రోజు ఉదయాన్నే తాను వెళ్ళవలసిన పనిని గూర్చి చెప్పి వారము రోజులలో రాని ఎడల హిమవంతము దగ్గరికి రమ్మని చెప్పి ఆమె వద్ద సెలవు పొంది సోదరులతో కలిసి ప్రయాణాన్ని సాగించాడు. రాకుమారులు ముగ్గురు వేరొక నగరాన్ని చేరారు. అక్కడి రాజభటులు ఒక గ్రంథాన్ని చేతపుచ్చుకుని కనిపించిన వారందరినీ, మీరీ పుస్తకము చదివి అర్థము చెప్పగలిగితే మా రాకుమార్తె మిమ్మల్ని వివాహము చేసుకుంటుంది అని చెప్పుచున్నారు. అప్పుడు తాబేటి రాకుమారుడు వారిని పిలిచి ఆ పుస్తకాన్ని తీసుకుని చదువుచూ అర్థాన్ని చెప్పాడు. భటులు అది చూసి అతన్ని గౌరవముగా తమ రాకుమార్తె వద్దకు తీసుకుని పోయారు. రాకుమార్తె హేమప్రభ అతని పాండిత్యానికి ఎంతో సంతోషించి అతన్ని పెళ్లి చేసుకున్నది. ఆ రోజు రాత్రి ఆమెతో గడిపి తాబేటి రాకుమారుడు ఉదయాన్నే తాను వెళుతున్న పనిని గురించి తెలిపాడు. అప్పుడు ఆమె అతను చెప్పింది విని, నాదా, మీరా పర్వతమునందున్న కన్యను ఎట్లు సాధించెదరు చెప్పమనగా, ఆ రాకుమారుడు ఈమెకు ఆ కన్యను సాధించు మార్గము తెలుసును అని తలచి, ఓ వనితారత్నమా, నీవు ఈ విధంగా ప్రశ్నించుటను బట్టి ఆలోచింపగా ఆమెను సాధించు విధానము నీకు తెలుసునని తోచుచున్నది. కావున నువ్వు దానిని నాకు తెలుపుమనగా రాకుమారి అతనితో ఇట్లా అన్నది. ఆమె ఒక పర్వత శిఖరమునందు ఉన్నది. అందుచేత ఆమె ఎవరికంటా పడదు. కావున ఆ పర్వతానికి ప్రదక్షిణ చేసి బయలుదేరిన చోటుకే వచ్చి ఆమెను ధ్యానించిన ఒక తీగ వద్దకు వచ్చును. ఆ తీగను ఆధారంగా చేసుకుని ఆమె చెంతకు వెళ్ళవచ్చును. ఆమె మిమ్మల్ని చూసిన వెంటనే అతి మోహముతో మిమ్మల్ని కలియుటకు వచ్చును. మీరు ఆమెతో కలయకుండా మంచి మాటలు పలుకుతూ ఆమెను తీసుకుని రావలయును. మీరు 3 రోజులలో రాని ఎడల నేనే అచటకు వచ్చెదను. ఇందులకు అనుమతించమని ప్రార్థించి అతన్ని ఒప్పించి అతని ప్రయాణానికి పంపించింది. అతని తమ్ములిద్దరూ అతనితో కూర్చున్న ఎడల మనము తండ్రి కోరికను నెరవేర్చలేము, మనం ఇతన్ని విడిచిపోవుటయే మంచిది అనుకుని అతని కంటే ముందుగా బయలుదేరి ఆ పర్వతాన్ని సమీపించి ఏమి చేయవలనో తెలియకపోవుట చేత మెదలకుండా ఉన్నారు. తాబేటి రాజకుమారుడు అక్కడికి వచ్చి ఆమెను ధ్యానింపగా ఒక తీగ వచ్చింది. ఆ తీగను ఆధారంగా చేసుకుని అతడు ఆ పర్వత శిఖరాన ఉన్న కాంతామణిని సమీపించాడు.
ఆమె అతన్ని చూసిన తోడనే తాను కూర్చున్న సింహాసనం విడిచి అతన్ని సమీపించింది. అప్పుడు అతను, అమ్మా, నేను నా కొరకై మిమ్మల్ని సాధించదలచలేదు. నా తండ్రి కోరికను తీర్చుటకు వచ్చి తిని. ఆమెను తన వెంట తన ఇంటికి వచ్చి తన తండ్రిని వివాహమాడవలెనని అనగా ఆ రాజకుమారి, ఓయి, ఈ పర్వతానికి వచ్చి నన్ను కలుసుకున్న రాజపుత్రుణ్ణి వివాహము చేసుకోవలనని ప్రతిజ్ఞ పూనితిని. నువ్వు ఈ విధంగా పలుకుట వింతగా ఉన్నది. అయినను నా వంటి సుందరాంగి తనంత తానుగా వలచి వచ్చుచున్నను వద్దని త్రోయుచుంటివి. ఇందుకేమి కారణము? నీ వృత్తాంతమంతా చెప్పుము. తర్వాత నేను నువ్వు కోరిన విధంగానే నీ వెంట వచ్చి నీ ఇష్టప్రకారము చేసేదను అనెను. ఆ తాబేటి రాకుమారుడు తన వృత్తాంతమంతయు ఆమెకు చెప్పి ఆమెను తనతో కూడా తీగను ఆధారంగా చేసుకుని కొండ మొదటికి వచ్చాడు. కాని అతను వచ్చినప్పుడు తన ఖడ్గాన్ని తెచ్చుకోవట మర్చిపోయాడు. అందువలన అతడు ఆమెను తమ్ములకు అప్పగించి ఆ ఖడ్గాన్ని తీసుకుని వెంటనే వచ్చెదను ఉండమని చెప్పి తీగ ఆధారంగా మరలా పైకి వెళ్ళాడు. అతను మరలా వచ్చినప్పుడు అతని తమ్ములు క్రూరులగుట చేత అతన్ని ఏ విధంగానైనా చంపవలెనని తలచి అతడు వచ్చుచూ ఉండగా ఆ తీగను త్రుంచివేశారు. తాబేటి రాజకుమారుడు ఆధారము లేకపోవుట చేత తలక్రిందులుగా పడి వెంటనే మరణించాడు. అతని తమ్ములిద్దరూ ఆమెకు మంచి మాటలు చెప్పి ఆమెను తీసుకుని పోయి తమ తండ్రికి అప్పగించారు. రాజకుమారుడు చెప్పిన రోజులకు రాకపోవుట చేత చంద్రరేఖ, ప్రభావతి, హేమప్రభలు ముగ్గురు హిమవంత పర్వతం దగ్గరికి వెళ్లారు. తమ భర్త మరణించి ఉండుట చూసి మిక్కిలి దుఃఖించారు. ఎట్టకేలకు హేమప్రభ వాళ్ళని ఊరడించి, ఇతడు పరమేశ్వర వరపుత్రుడు కావున అతని అనుగ్రహము వలన మరలా ఇతణ్ణి సజీవుడుగా చేయవచ్చును. ఇతని శరీరము చిన్నాభిన్నములుగా ఉన్నది కావున ఆ ముక్కలన్నింటినీ ఏరి సమముగా ఉంచిన నేను గంగా యమునలో స్నానమాడి ఆ పావనమైన నీటిని తెచ్చి ఇతని పైన చల్లుతాను. అప్పుడు ఇతడు సజీవుడు కాగలడు అని పలికి తాను గంగానదికి వెళ్ళింది. ఆమె గంగానదిలో స్నానమాడి ఆ పావన జలాన్ని తెచ్చి అతని శవ ఖండనాలపైన చల్లినంతనే అతడు సజీవుడయ్యాడు. వెంటనే ఆ నలుగురు బయలుదేరి చాలా రోజులకి హేమప్రభ తండ్రి పట్టణానికి వెళ్ళి అతడి ఇచ్చిన సారే చీరలను తీసుకొని ప్రభావతి పుట్టింటికి వెళ్ళి అక్కడ కూడా సారే చీరలను తీసుకుని చంద్రరేఖ తండ్రి వద్దకు వెళ్ళి అతడు ఇచ్చిన సైన్యాన్ని తమ వెంట తీసుకుని తమ పట్టణానికి వెళ్ళి ఆ పట్టణానికి కొంత దూరంలో తన భార్యల్ని ఉంచి వారితో ఇట్లన్నాడు: తరుణీమణులారా, నేను మా తల్లి దగ్గరికి వెళ్ళి ఆమెను పంపి మిమ్మల్ని రప్పించుకుందును. అంతవరకు మీరిక్కడ ఉండండి. మనతో వచ్చిన సైన్యము కూడా అవసరమైనంత వరకు ఇక్కడనే విడిది ఉండటానికి కావలసిన ఏర్పాట్లు చేశాను అని చెప్పి వారిని అక్కడ ఉంచి తాను ఒక్కడే తల్లి వద్దకు వెళ్ళి జరిగిన సంగతి అంతా చెప్పి, అమ్మా, కోడళ్ళు ముగ్గురు నీ రాకకై ఎదురు చూసుచున్నారు. నువ్వు వెళ్ళి వాళ్ళని ఇక్కడికి తీసుకుని రమ్మని ప్రార్థించాడు. ఆమె చక్కగా అలంకరించుకుని సముచితమైన పరివారాన్ని తీసుకుని తన భవనానికి వచ్చింది.
వెంకటరాజు చిన్న భార్య ఆమె పుత్రుల యందు ఎక్కువ మక్కువ కలవాడై మొదటి భార్యను తలచుటయే మానుకున్నాడు. హిమవంతము నుంచి తెచ్చిన కన్య తనను తీసుకుని వచ్చిన రాజకుమారుడు ఇంటికి రాకుండా అతడు ఆజ్ఞాపించకుండా రాజును పెండ్లి చేసుకున్నటకు ఇష్టము లేదని రాజు తనను బలవంత పెట్టినేమో అని తలచి తన వద్దకు రాజు వచ్చినప్పుడు, నాకొక మహావ్రతము ఉన్నది, 6 మాసములు గౌరీ వ్రతము చేయవలేను. ఆ వ్రతమైన తర్వాత మనము తప్పకుండా వివాహము చేసుకుని సుఖముగా ఉండవచ్చునని చెప్పి అతడిని అందుకు ఒప్పించింది. పర్వత రాజపుత్రిక చెప్పినట్లుగా 6 మాసాలు గడిచాయి. కాని ఆమెకు రాజకుమారుడు సజీవుడై ఉన్నాడనుటకు తగిన నిదర్శనాలు కనపడకపోవుట చేత ఆమె తన మనసులో బాధపడి ఆ రోజు రాజుతో ఈ విధంగా అన్నది. రాజా, నా వ్రతము సమాప్తము కావుచినది. వ్రతాన్ని పూర్తి చేయటానికి దేవతా పద్మము ఒకటి కావలేను. అది 7 సముద్రాలకి అవతల ఒక సరోవరమందు ఉన్నది. నీ కుమారులను పంపి ఆ పుష్పాన్ని తెప్పించమని చెప్పింది. తన కుమారులను పిలిపించి వారితో, రాజు, నాయన్లారా, మీరు వ్యయప్రయాసలు కోర్చి రాజకుమార్తెను తెచ్చారు. కానీ ఆమెను వివాహమాడుటకు ఒక అడ్డంకి కనబడుతున్నది. అదేమిటనగా ఆమెకు దేవతా పద్మము కావలయునట. ఆ దేవతా పద్మమును కూడా తెచ్చి ఇచ్చినచో ఆమె నన్ను తప్పక వివాహము చేసుకును. ఇందుకు మీరు నేడే బయలుదేరమని వారిని ప్రయాణం చేసి పంపించాడు. తాబేటి రాకుమారుడు తండ్రి తన సోదరులను దేవతా పద్మముకై పంపుట తన జ్ఞానదృష్టిచే తెలుసుకుని తల్లితో, అమ్మా, తండ్రి తమ్ముళ్లను దేవతా పద్మమును తీసుకుని వచ్చుటకై పంపినాడు. కానీ వారు ఆ పద్మమును తీసుకుని రాలేరు. నేను వెళ్ళి ఆ పద్మాన్ని తీసుకుని వచ్చి తండ్రి ఇష్టాన్ని నెరవేర్చుతాను, ఆశీర్వదించి పంపుమని అన్నాడు. ఆమె కుమారుణ్ణి ఆశీర్వదించి త్వరగా పోయి రమ్మని చెప్పింది. అతడు తన భార్యల వద్దకు వెళ్ళి వాళ్ళకి ఈ వృత్తాంతము తెలపగా హేమప్రభ, నాథ, దేవతా పద్మమును తీసుకుని వచ్చుట సులభము కాదు. అందులకు అనువైన ఒక సూక్ష్మ మార్గము ఉన్నది. ఆ మార్గమును మీకు తెలిపెదను, వినుము. సప్త సముద్రాలు దాటిన తర్వాత అఖిలాండ కోటి తీర్థము అను ఒక సరోవరము కలదు. ఆ సరోవరమున దేవతా పద్మాలు ఉన్నాయి. నేను 7 రాళ్లని మంత్రించి ఇస్తాను. ఒక్కొక్క రాతిని సముద్రంలోకి వేసి, సముద్రుడా, నాకు త్రోవ ఇవ్వమని ప్రార్థించండి. అతడు మీకు త్రోవ ఇచ్చి మీ వెనక మరలా జలము వచ్చినట్లుగా చేస్తాడు. 7 సముద్రాలు దాటిన తరువాత చండమారుత కోదండ రాక్షస అని పిలిచిన ఒక రాక్షసుడు మీ వద్దకు వస్తాడు. అతనికి నేనిచ్చిన ఉత్తరాన్ని ఇవ్వండి. అతడు మీకు దేవతా పద్మాలని తెప్పించి ఇస్తాడు అని పలికి రాళ్లను మంత్రించి వసంగి ఒక పత్రికను రాసి ఇచ్చింది.
తాబేటి రాకుమారుడు సముద్ర తీరానికి చేరినప్పటికీ అతని తమ్ముళ్ళిద్దరూ అక్కడ కూర్చొని, అయ్యో, చేతకాని పనులకు సిద్ధమయ్యాము. ఆనాడు మనతో వచ్చిన అతణ్ణి ఏ విధంగానో మోసగించి వధించి రాజపుత్రికను తెచ్చి ఇచ్చాము. ఇప్పుడిక ఏమి చేయుదము? ఈ సముద్రాన్ని దాటుటకు ఉపాయమే కనిపించటలేదు అని చింతించుచూ కూర్చొని ఉన్నారు. అతడు తమ్ముళ్ళని చేరి, ఏమియో ఎరగని వాడివలే ఇచ్చట కూర్చొని మీరేమి ఆలోచించుచున్నారు అని ప్రశ్నించాడు. వారు అతనిని గుర్తించి, అవురా, ఇతడు చనిపోయినాడే, మరలా ఎట్టు జీవింపగలిగాడు అని కాసేపు ఆలోచించి, ఇతడు పరమేశ్వరునిచే మనకు సహాయం చేయుటకై పంపబడిన వాడై ఉన్నాడేమో అనుకొని అతనితో తాము వెళుతున్న పని గూర్చి తెలిపారు. తాబేటి పుత్రుడు, మీరేమాత్రమూ చింతించవద్దు. నేనా దేవతా పుష్పాన్ని తీసుకుని వచ్చి మీ వద్దకు వస్తాను. మీరు ఇచ్చటనే కూర్చొనమని పలికి ఒక రాతిని సముద్రంలోకి వేసి సముద్రుణ్ణి ప్రార్థించి అతడు త్రోవ ఇవ్వగానే త్వరగా అవతలి గట్టుకు చేరాడు. ఈ విధంగా 7 సముద్రాలని దాటి అఖిలాండ కోటి తీర్థము చేరి ఆ సరోవర తీరమున నిలిచి చండమారుత కోదండ రాక్షస అని పిలిచాడు. వెంటనే రాక్షసుడు వచ్చి, నువ్వెవరువు, నన్నెందుకు పిలిచావు అని ప్రశ్నించాడు. అతడు తన భార్య వసంగిన పత్రాన్ని అతడికి ఇచ్చాడు. అతడు ఆ పత్రికను చూసి కనులకు అద్దుకొని సరోవరమున ఉన్న ఒక తాబేలును పిలిచి అతనికి ఆ ఉత్తరాన్ని ఇచ్చి మన రాజుగారి చేతికి ఇవ్వమని పంపించాడు. రాక్షసరాజు తాబేలు తీసుకుని వచ్చిన జాబును చదివి ఆ తాబేటికి కొన్ని ఆభరణాలిచ్చి ఇది రాజకుమారుడికి ఇచ్చి దానికి సాయంగా పంపి దేవతా పద్మాలను కొన్నింటిని అతనికి ఇవ్వమని అతనిని తాబేలును తన వీపుపై ఎక్కించుకొని 7 సముద్రాల్ని దాటించి రమ్మని ఆజ్ఞాపించాడు. రాజకుమారుడు రాక్షసరాజు ఇచ్చిన ఆభరణాలని దేవతా పద్మాలని తీసుకుని ఉప్పు సముద్రాన తన రాకకై వేచి ఉన్న తమ్ములకి ఆ పద్మాలను ఇచ్చి పంపి మరలా తన ఇంటికి చేరుకున్నాడు. వెంకటరాజు తన కుమారులే దేవతా పద్మాలను తెచ్చారని తలచి సంతోషించుచూ ఆ పద్మాలని పర్వతరాజు కుమార్తెకు పంపించాడు. ఆమె అవి దేవతా పద్మాలను గుర్తించి తనను పర్వత శిఖరము నుంచి తెచ్చిన పురుషుడే ఈ పుష్పాలను కూడా తెచ్చియుండునని నిశ్చయించి రాజుతో ఇట్లన్నది: రాజా, ఇక వివాహానికి కావలసిన సామాగ్రులని జాగ్రత్త చేయుము. వివాహానికి తప్పక రావలసిందని నీ బంధుమిత్రులకు జాబులు పంపు. మరియు మీ పెద్ద భార్య, ఆమె కుమారుడు, కోడళ్ళు కూడా మన వివాహానికి వచ్చినట్లు చేయుము అని చెప్పగా విని రాజు, ఇదేమి, నా పెద్ద భార్యకు సంతానము లేకపోవుట చేతనే కదా నేను ద్వితీయ వివాహము చేసుకున్నాను. అటువంటి పెద్ద భార్యకు కుమారుడు ఎప్పుడు కలిగాడు? ఈ విషయాన్ని కనుగొనవలనని తలచి తక్షణమే వెంకటరాజు సముచిత పరివారముతో పెద్ద భార్య వద్దకు వెళ్ళాడు.
తాబేటి రాజపుత్రుడు తన తండ్రి తమ గృహానికి వచ్చుట తెలుసుకుని తన సైన్యాన్ని రప్పించి తన సౌధాన్ని అలంకరింపచేశాడు. తండ్రి దూరం నుంచి కనిపించగానే తన నిజస్వరూపముతో అతనికి ఎదురేగి స్వాగతమిచ్చి ఒక సింహాసనము పైన కూర్చోబెట్టి అతనికి తన జన్మ వృత్తాంతమంతయు చెప్పి తల్లిని భార్యల్ని రప్పించాడు. వెంకటరాజు సాధ్వీమణి అయిన తన పెద్ద భార్యను ఇన్ని రోజులు నిరాదరణ చేసినందుకు మన్నింపమని వేడుకొని వారందరినీ వివాహానికి రావాల్సిందని చెప్పి తన సౌధానికి వెళ్ళిపోయాడు. వివాహ సమయమున పర్వతరాజపుత్రిక తెరమరుగున నిలిచి సభాసదులకు తనను రాజు మొదటి భార్య పుత్రుడు పర్వత శిఖరం నుంచి క్రిందకు తీసుకువచ్చిన వృత్తాంతాన్ని, అతని సోదరులు వధించిన విధాన్ని ఆ రాజకుమారుని చూసి దేవతా పద్మాలు ఎలా తీసుకుని వచ్చారో తెలపమని ప్రార్థించి తాను చేయవలసిన కర్తవ్యాన్ని నిర్దేశింపుడు అని వేడుకున్నది. రాజకుమారుడు తాను దేవతా పద్మాలని తీసుకొని వచ్చి తమ్ములకు ఇచ్చిన విధానాన్ని వినిపించి ఆమెను తన తండ్రిని వివాహమాడవలను అని అడిగాడు. వివాహమైన పిమ్మట వెంకటరాజు తాబేటి పుత్రునకు యువరాజ పట్టాభిషేకము చేసి ద్రోహులగు ద్వితీయ భార్య కుమారులను తగినట్లు నీవే శిక్షింపమని పుత్రునకి ఆజ్ఞాపించెను. అతడు తన తమ్ముల్ని క్షమించి జననీ జనకులతోనూ భార్యతోనూ సుఖముగా ఉన్నాడు. ఓ సుందరి, వింటివా? ఇట్టి శక్తి సామర్థ్యములు గల రాజపుత్రుణ్ణి కదా నువ్వు వివాహము చేసుకునవలయను అని ఈ కథను చెప్పి ముగించాడు. ఇంతలో సూర్యోదయం అయ్యింది. రాజపుత్రిక అంతఃపురాన్ని చేరింది. కుశాగ్ర బుద్ధి నిత్యకర్మలు తీర్చుకునటానికి పోయినాడు. మదన కామరాజు కథలు 5వ భాగం సమాప్తం. రేపు 5వ రాత్రి మంత్రికుమారుడు చెప్పిన కథను విందాము. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.